Varudu Kavali యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆర్యవైశ్య అమ్మాయిని పరిచయం చేయటం జరుగుతోంది. ఈ వీడియో చూసే ఆర్యవైశ్య కులానికి చెందిన అమ్మాయి లేదా అబ్బాయిలకు ఉచిత ప్యాకేజీ ఇవ్వబడుతోంది. Radhakalyanam.com వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రతి ఆర్యవైశ్య కుల అమ్మాయికి నూట ఎనభై రోజుల పాటు ఆర్యవైశ్య అబ్బాయిల వివాహ సమాచారం వెబ్సైట్లో అన్లిమిటెడ్గా యాక్టివేట్ చేయబడుతుంది. అదే అబ్బాయిలకు ఇరువురి అమ్మాయిల ఉచిత సమాచారం వెబ్సైట్లో ఉచిత ప్యాకేజీ రూపంలో యాక్టివేట్ చేయబడుతుంది. కావున వెంటనే త్వరపడి మీ జీవిత భాగస్వామిని ఈరోజే సొంతం చేసుకోండి. ఈ వీడియో చూసిన వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. ఆ వెంటనే Varudu Kavali యూట్యూబ్ ఛానల్తో పాటు Vadhuvu Kavali యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే కనిపించే బెల్లాకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేసుకుంటే మరిన్ని అబ్బాయిల ఉచిత సమాచారం Vadhuvu Kavali యూట్యూబ్ ఛానల్ ద్వారా పొందగలుగుతారు. ఈ వీడియోకి దిగువ భాగంలో వెబ్సైట్ లింకు ఇవ్వబడింది, గమనించండి. ఆ లింకు క్లిక్ చేసి Radhakalyanam.com వెబ్సైట్లో మీ వివాహ బయోడేటాను పూర్తిగా నింపండి, ఫోటో యాడ్ చేయండి. వెబ్సైట్లో మీ పార్ట్నర్ వివరణ పూర్తి చేయండి. మీ వివాహ బయోడేటా రిజిస్ట్రేషన్ చేసే సమయంలో మీ వాట్సాప్ నెంబర్కి వచ్చిన ఓటీపీని వెబ్సైట్లో ఎంటర్ చేసి మీ వివరణ వెబ్సైట్లో కంప్లీట్ చేయండి. ఆపై మీ మెయిల్ ఐడికి వచ్చిన వెరిఫికేషన్ మెయిల్ని వెరిఫై చేయండి. అంతే, మీ ప్రొఫైల్ యాక్టివేట్ చేయబడుతుంది. మీ మ్యాట్రిమోనీ ఐడి, మీ ఫోన్ నెంబర్, మీ పేరు Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి పంపి ఉచిత ప్యాకేజీ అన్లిమిటెడ్గా పొందండి.